శక్తివంతమైన జీవితం కోసం మూడు శత్రువులను జయించు. మనిషి జీవితంలో బయట శత్రువులు ఎంత ప్రమాదకరమో, మనలోని శత్రువులు అంతకంటే ప్రమాదకరంగా ఉంటారు. చాణక్యుడు చెబుతారు, బయటి శత్రువును జయించగలవు, కానీ మనలోని శత్రువును జయించగలిగితేనే నిజమైన విజయాన్ని సాధిస్తావు. ఈ మనలోని శత్రువులు మన జీవితాన్ని నాశనం చేస్తూ మన కలలు, మన లక్ష్యాలను కూలదోస్తాయి. వాటిని గుర్తించి జయించడం చాలా ముఖ్యమైనది. ఈ రోజు మనం చాణక్య నీతి ప్రకారం జీవితాన్ని శక్తివంతంగా మార్చే మూడు ప్రధాన శత్రువుల గురించి తెలుసుకుందాం. 1. భయం. ఫియర్. భయం మనసును బంధిస్తుంది. కొత్త అవకాశాలను ప్రయత్నించకుండా అడ్డుకుంటుంది. భయం ఉన్నవాడు ఎప్పటికీ పెద్ద విజయాన్ని పొందలేడు. చాణక్యుడు చెప్పారు, భయపడే వాడికి స్వాతంత్ర్యం ఉండదు. ఆత్మవిశ్వాసం ఉన్నవాడే నిజమైన యోధుడు. భయాన్ని జయించే మార్గాలు. చిన్న చిన్న సవాళ్లను ఎదుర్కోవడం ప్రారంభించండి. ప్రతిరోజు ధైర్యాన్ని పెంపొందించే అలవాట్లు చేసుకోండి. తప్పులు చేయడం సహజమని గుర్తించండి. 2. అలసత్వం. లేజినెస్. అలసత్వం విజయానికి పెద్ద శత్రువు. మనకు లక్ష్యం ఉన్నా, ప్రణాళిక ఉన్నా అలసత్వం వలన ఏదీ సాధించలేము. చాణక్యుడు చెప్పారు, అలసత్వం మనసును నాశనం చేసే వ్యాధి. అలసత్వాన్ని జయించే మార్గాలు. చిన్న లక్ష్యాలను పెట్టుకుని వాటిని సాధించండి. సమయాన్ని వృథా చేయకుండా ఉపయోగించండి. ప్రతిరోజు క్రమశిక్షణతో జీవించండి. 3. తప్పు స్నేహితులు. Wrong friends. మన జీవితాన్ని తీర్చిదిద్దేది మన స్నేహితులు. తప్పు స్నేహితులు మనకు నాశనం మాత్రమే తెస్తారు. మన విలువలు, మన మార్గం అన్నింటినీ చెడగొడతారు. చాణక్యుడు హెచ్చరిస్తారు, శత్రువును దూరం నుంచే గుర్తించగలం, కానీ స్నేహితుడిగా నటించే శత్రువును గుర్తించడం కష్టం. తప్పు స్నేహితులను దూరం పెట్టే మార్గాలు. మీకు మేలు చేసే వారినే దగ్గరగా ఉంచుకోండి. తప్పు మార్గంలో నడిపించే వారిని వెంటనే వదిలేయండి. మీ లక్ష్యాన్ని అడ్డుకునే వారితో సంబంధాలను తగ్గించండి. చిన్న కథ. ఒక సింహం తన స్నేహితులందరినీ నమ్మి వేటకు వెళ్ళింది. కానీ ఆ స్నేహితులే ద్రోహం చేసి సింహాన్ని మోసం చేశారు. అందుకే చాణక్యుడు చెప్పారు, నమ్మకాన్ని ఎంచుకునే ముందు స్నేహితులను పరీక్షించు. ముగింపు. విజయం సాధించాలంటే భయాన్ని జయించాలి, అలసత్వాన్ని పారద్రోలాలి, తప్పు స్నేహితులను దూరం పెట్టాలి. ఈ మూడు శత్రువులను జయిస్తే మన జీవితంలో ఎవ్వరూ మన విజయాన్ని ఆపలేరు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.